Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లులకు అనగా మనకు అమ్మఒడికి పథకానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి అమ్మఒడి పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేస్తారా లేదా అనేది విత్ ప్రూఫ్తో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే కొన్ని రూల్స్ కూడా పెట్టడం జరిగింది. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఆ రూల్స్ అనేవి ఏంటి, ఆ నోటిఫికేషన్ ఏంటి అనేది విత్ ప్రూఫ్తో వీడియోలో చెప్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అమ్మఒడి పథకానికి సంబంధించి అయితే పదమూడు వేల రూపాయలను విడుదల చేయబోతున్నారు. అంటే ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి దాకా చదువుతున్న విద్యార్థులకు అయితే అమ్మఒడి పథకానికి సంబంధించి పదమూడు వేల రూపాయలను విడుదల చేయాలి. మరో రెండు వేల రూపాయలు అయితే మెయింటెనెన్స్ కింద, టాయిలెట్ కింద అయితే రెండు వేల రూపాయలు స్కూల్కి ట్రాన్స్ఫర్ అయితే చేస్తూ ఉంది. సో మొత్తం మీద పదిహేను వేలలో రెండు వేల రూపాయలు తగ్గించింది. రెండు వేల ఇరవై సంవత్సరం మనకు ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి కీలక ప్రకటన కూడా రిలీజ్ చేసింది. అమ్మఒడి పథకం అమ్మఒడి పథకం నేరుగా పొరుగు సేవల ఉద్యోగులకు ఇవ్వటంపై రాష్ట్ర ప్రభుత్వం వివరణ ఇచ్చింది. ఆదాయ పరిమితి మించి రాష్ట్రంలో పొరుగు సేవల ఉద్యోగులు వేతనాలు ఉన్నాయి. గ్రామాల్లో అయితే పదివేల రూపాయలు, పట్టణాల్లో పన్నెండు వేల రూపాయల లోపు ఉన్న వారికే అమ్మఒడి వర్తిస్తుంది. పొరుగు సేవల ఉద్యోగులు నెలకు పద్దెనిమిది వేలు తీసుకుంటున్నారు. డెబ్బై ఐదు శాతం హాజరు ఉన్న వారికే అమ్మఒడి వర్తింపజేయ వర్తింప చేయబడుతుంది అని గత రెండు చేయడంతో గత రెండు విడతల్లో అర్హుల సంఖ్య తగ్గింది అని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే వివరించింది. సో విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం పర్సంటేజ్ ఉంటేనే ఈ అమ్మఒడి పథకానికి అర్హులవుతారు. అలాగే పొరుగు సేవల ఉద్యోగులకు మాత్రం ఇది వర్తించదు. ఎందుకంటే వాళ్లకు పద్దెనిమిది వేల పద్దెనిమిది వేలు తీసుకుంటున్నారు. అలాగే పల్లెటూర్లలో పదివేల రూపాయలు, పట్టణాల్లో పన్నెండు వేల రూపాయల లోపు ఉద్యోగులు ఉన్న వారికే ఈ అమ్మఒడి వర్తిస్తుంది. పద్దెనిమిది ఎక్కువ శాతం ఉన్న వారికి అంటే ఇక పెద్ద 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 ఉద్యోగాలు చేస్తున్న వారికి వాళ్లకు పద్దెనిమిది వేల పైన జీతం తీసుకుంటారు. అటువంటి వారికి మాత్రం ఈ అమ్మఒడి వర్తించదు అని పట్టణాల్లో పన్నెండు వేలు, గ్రామాల్లో పదివేలు రూపాయలు ఉన్న వారికే ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి వర్తింపజేస్తుంది అని చెప్పడం జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం.